హలో అందరికీ నమస్తే, welcome back to my channel. It's me Udayasri అండి. షార్ట్ వీడియోలో అయితే కాసుల మాల అయితే తీసుకొచ్చానండి. జస్ట్ మన దగ్గర 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ మనకైతే 650 రూపీస్లో అయితే వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ కూడా restock, మన దగ్గర అయితే ప్రెజెంట్ లిమిటెడ్గా ఉంది స్టాక్ మొత్తం కూడా. అండ్ ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో కదా, బ్యూటిఫుల్గా. అండ్ మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న వెరీ ట్రెండింగ్ జ్యువెలరీ కూడా తీసుకొచ్చానండి. అదే కృష్ణ బొమ్మతో వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి కూడా. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి మన దగ్గర. అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా తీసుకొచ్చానండి. ఇవి గోల్డ్ ఫినిషింగ్ లాగా వచ్చేసి ఎంత బాగున్నాయి కదా, చూడడానికి అచ్చం గోల్డ్ లాగే కొడుతుంది. మనకైతే జస్ట్ 450 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఈ డైమండ్ ఫినిషింగ్ వచ్చేసి ఎంత బాగుందో కదా. ఈ neck set and ear ring set కూడా వచ్చేస్తుందండి. చూసారు ఎంత బాగున్నాయి ఇవి జ్యువెలరీ కలెక్షన్స్ కూడా అన్నీ కూడా. ఇవి కూడా గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి ఎంత బాగుందో కదా. నెక్ సెట్ చూసారు కదండి, జస్ట్ మనకైతే 750 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయండి. సీజెడ్ చౌకర్ సెట్ కూడా వీటిలలో 2 కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్కి, నైట్ పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ చూసారు ఎంత బాగుంది ఈ డిజైన్. ఇవైతే లిమిటెడ్గా ఉన్నాయి స్టాక్ మొత్తం కూడా. ఎంత బాగుందో కదా డిజైన్ ఇవన్నీ కూడా. అండ్ మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న restock jewellery కూడా తెప్పించానండి. ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చేస్తున్నాయి మనకి. వీటిలలో మనకి ఫోర్ కలెక్షన్స్ అయితే ప్రెజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. చైన్ చూసారా, జస్ట్ మనకైతే 700 రూపీస్లో వచ్చేస్తుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. మీకు నచ్చిన జ్యువెలరీ కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కావాలనుకున్న జ్యువెలరీ కూడా విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లేలో ప్లే చేస్తాను. అండ్ మీ అందరికీ మరో విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను శారీస్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను నేను. మీరు ఒకలా చేయండి అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా 2-3 వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియోని. ఎలా ఉందో ఒకసారి చూసి కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And keep support.